హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటారా, రోజు మనం తీగజాతి కూరగాయలు, పళ్ళ మొక్కలు, కూరగాయల మొక్కలు, ఆకుకూరలు, మెడిసినల్ ప్లాంట్స్ గురించి రోజు మాట్లాడుకుంటున్నాము. రోజు వీడియోలు మీరు చూస్తున్నారు, ఆదరిస్తున్నారు కూడాను. అయితే మంచి మంచి కామెంట్స్ కూడా ఇస్తున్నారు. అయితే ఈ రోజు వీడియో ఏంటంటే తీగజాతి పూల మొక్క గురించి. నేను పూల మొక్కలు తక్కువగా చూపిస్తాను, షార్ట్స్లో ఎక్కువ చూపిస్తానండి. షార్ట్స్ వీడియోలో నా పూల మొక్కలన్నీ కూడా దానిలో ఎక్కువ మీకు కనిపిస్తూ ఉంటాయి. నా కాన్సన్ట్రేషన్ అంతా కూరగాయలు ఎక్కువగా మనం పండించుకోవాలి, మన ఆరోగ్యం కాపాడుకోవాలి, ఇది అందరికీ ముందుకెళ్ళాలనే విషయంతో నేను ఎక్కువగా వర్క్ చేస్తుంటాను. అయితే ఈ రోజు చక్కగా మనకి తీగజాతి పూల మొక్క గురించి అండి. తీగజాతి పూల మొక్కల్లో ఇది ఒక రకం అండి. ఇది గిన్నె మాలతి అంటారు. గిన్నె మాలతి, Ginni malati అనేది ఇది ఒక పూల మొక్క. తెల్లటి పువ్వులు, ఇలా గిన్నె షేప్ లో ఉంటుంది. మరి అందుకో ఏమో మరి దీన్ని అయితే Ginni malati అంటారండి. మధ్యలో చూసారా అంత డిజైన్ కూడా చిన్న డిజైన్ లాగా ఎలా ఉందో. ఇలా ఈ Ginni malati అనేది ఒక తీగ జాతి పూల మొక్క. ఆకులు ఈ విధంగా ఉంటాయండి. నాకైతే ఇది పువ్వుల దగ్గర ఎటువంటి స్మెల్ ఏం అనిపించలేదు, కానీ చాలా అందంగా తెల్లగా ఉందండి. ఇది ఎక్కడుంది అనేసి అంటే చూపిస్తాను మీకు. మా తీగజాతి మొక్క, మాకు ఆ టెర్రస్ గార్డెన్ అంతా కూడా మొత్తం కూరగాయలు అన్నీ ఉంటాయి. తీగ కూరగాయలు, తర్వాత అన్ని మెడిసినల్ ప్లాంట్స్ అన్నీ ఉంటాయి. ఆర్నమెంటల్ ప్లాంట్స్ అన్ని కూడా మా బాల్కనీలో ఉంటాయండి. అది కూడా ఒక వీడియో చేస్తాను, మీకు చూపించాను. అన్ని పెంచుతాను, కానీ మీరు రోజు మీకు చూపించేది కూరగాయల మొక్కలు ఎక్కువ చూపిస్తుంటాను. ఆర్నమెంటల్ ప్లాంట్స్ అన్ని మాకు బాల్కనీలో ఉంటాయి. తీగజాతి పూల మొక్కలు అన్ని కూడా ఇప్పుడు చూసారు కదా కింద అనమాట. ఇది సెకండ్, ఇది ఫస్ట్ ఫ్లోర్ మాకు. ఇది కింద గ్రౌండ్ లోని పెట్టామన్నమాట. ఇది ఫస్ట్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్ ఒకటి ఉంది, ఇది ఫస్ట్ ఫ్లోర్. కింద మాకు ఎక్కువ ప్లేస్ రోడ్ లేదండి. డ్రమ్ములు కాలువ మీద పలకలు పోయించేసి డ్రమ్ములు హాఫ్ డ్రమ్ములోనైతే పెట్టాను. దానిలో ఒక్కొక్క తీగ జాతి పెట్టుకొచ్చామన్నమాట. రండి చూపిస్తాను ఇప్పుడు మీకు. తీగ జాతులన్నీ కూడా ఈ విధంగా అయితే మేము పెట్టుకున్నాం అనమాట. ఇది Ginni malati, తెల్లటి పూలతో భలే ఉంటదండి. చూసారు ఎంత బాగుందో, చెట్టు నిండా పూలేనండి. ఇది మొన్న ఆకులు రాలిపోయి పాడైపోతే అసలు చాలా భయపడిపోయిన, ఏంటి మొక్క ఏమైనా చచ్చిపోతుందా ఏంటా అనేసి. ఇది ఇప్పటికి 5 ఇయర్స్ మొక్క అండి. దీని ఏజ్ 5 ఇయర్స్. ఇలా కింద మా కాలువ మీద చక్కగా పలకలు పోసి హాఫ్ డ్రమ్ లోనైతే పెట్టాను. ఈ విధంగా పెరుగుతుందండి. చక్కగా పువ్వులనైతే ఇస్తుంది మనకి. చాలా అందమైన పువ్వులండి, గుత్తులు గుత్తులుగా అనమాట. చాలా రోజులు ఉంటాయి. ఎందుకు చాలా రోజులు ఉంటాయి అంటే ఇదిగోండి, ఈ పూలు అయిపోయేసరికి ఈ మొగ్గలు వస్తాయి, ఈ మొగ్గలు అయిపోయేసరికి ఇంకా చిన్న మొగ్గలు వస్తుంటాయి. ఈ విధంగా మనకైతే చాలా రోజులు కనువిందు చేస్తుంటే సంవత్సరం 2 సార్లు పూస్తుందండి. ఇలా వింటర్లో ఒకసారి, సమ్మర్లో కూడా ఒకసారి పూత వచ్చింది నాకు. ఇలా చెట్టు నిండా పూలు, చూపించడానికి కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఇదిగోండి చూసారా, మరి పక్షులు కూడా చూడండి, చిన్న చిన్న పక్షులు ఇలాగ తేనె ఎక్కువ తాగుతుంటాయి అనమాట చిన్న చిన్న పక్షులు.
ఇది ఫస్ట్ ఫ్లోర్లోని మొక్క ఈ విధంగా అయితే ఉందండి. ఇదండి మా గిన్నె మాలతి పూల మొక్క. ఇంకా అలాగే ఇంకా అటు పక్క మొక్కలన్నీ కూడా మీకు ఇంతకుముందు చూపించాను. బోగన్విల్లా ఉంటుంది, తర్వాత అలమండ ఫ్లవర్స్ ఉన్నాయి, తర్వాత రాధాకృష్ణ ఉంది. ఇవన్నీ కూడా మా తీగజాతులన్నీ కూడా మా బిల్డింగ్ ఇలా మొత్తం కాలువ పక్కనైతే చక్కగా ఏర్పాటు చేసుకున్నాను. ఎందుకంటే మన ప్లేస్ తక్కువ, మొక్కలు పిచ్చి ఎక్కువ, అన్ని మొక్కలు పెంచాలి, అన్ని టెర్రస్ మీద సరిపోవు. ఈ తీగజాతులన్నీ కూడా టెర్రస్ మీద పెడితే మన తీగజాతి కూరగాయలు మిస్ అయిపోతాను అనేసి ఈ తీగజాతులన్నీ కూడా ఇలా బయట సెట్ చేసుకున్నానండి. బయట మరి పశువులు ఆవులు మీకు ఏమైనా పాడు చేయవండి అని మీరు అనుకోవచ్చు. వాటికి ఏంటంటే జాలీలు పెట్టామండి, గ్రీన్ జాలీ పెట్టాము. గ్రీన్ జాలీ పెట్టి హాఫ్ డ్రమ్ లోని అంతా సెట్ చేసుకుని పైకి వచ్చేసిన తర్వాత ఇంకా అవేం పర్వాలేదండి. ఈ విధంగా అయితే మనం గిన్నె మాలతి అనే పూల మొక్కనైతే మీకు ఈరోజు పరిచయం చేయగలిగాను. ఇంకా చాలా చాలా ఉన్నాయండి పూల మొక్కలు, ఏంటంటే ఇంకా చాలా ఉన్నాయి. మాకు ఇలాగ సోలార్ పక్క నుంచి ఇలాగ వెళ్ళాలి అటువైపుకి. ఇంకా చాలా తీగజాతి పూల మొక్కలు ఉన్నాయి, మన దేశీయ మొక్కలండి ఇవన్నీ కూడాను. ఎంత అందంగా ఉంటాయంటే అసలు ఆ పేర్లే దేవ కాంచన, ఇలా గిన్నె మాలతి, మధుకామిని, అసలు ఎన్ని ఆ పేర్లు వింటేనే ఒక రకమైన ఆనందం వేస్తూ ఉంటదండి. ఈ విధంగా మనం ఏంటంటే తీగజాతి పూల మొక్కలు కూడా మీరు ఆర్చిల దగ్గర కానీ, బయట గుమ్మం దగ్గర కానీ, అలా గోడ పక్క నుంచి మట్టి ప్లేస్ తీసుకొచ్చి పైకి లాగి అందంగా పెట్టుకోవడం, ఇలా రకరకాలుగా ఏమైనా మంచిగా డెకరేట్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఈ తీగజాతి పూల మొక్కలు చాలా వెరైటీస్ ఉన్నాయి. అందులో ఇది ఒక వెరైటీ గిన్నె మాలతి. స్మెల్ అయితే నాకు పెద్దగా అనిపించలేదు, చిన్న చిన్న పూలు గుత్తులు గుత్తులుగా పూసేస్తాయండి. చూసారు కదా ఎలాగుందో. మీరు మీకు ఇలా చూపించింది డ్రోన్ లాగా సెకండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ కింద గ్రౌండ్ అనమాట. అంత ఎక్కువ పూలతో చాలా కనిపించేస్తుంటది. కాబట్టి అది కొమ్మతో కూడా పెంచుకోవచ్చు. చిక్కితే పాలు వస్తాయండి, పాలు వస్తాయి మరి. ఆ పాలు వచ్చే మొక్కలన్నీ కూడా కొమ్మతో పెడితే చక్కగా బతికేస్తాయండి. మీ ఫ్రెండ్స్ దగ్గర ఎవరైనా దగ్గర కొమ్మ ఉంటే చక్కగా తీసుకొచ్చి కొమ్మ పెట్టుకోండి. లేదంటే ఇప్పుడు అన్ని నర్సరీలో కూడా అన్ని మొక్కలు దొరుకుతున్నాయండి. ఇది ఎక్కడ దొరుకుద్దామా అని మరి మీరు టెన్షన్ పడక్కర్లేదు. మీకు అందుబాటులో ఉన్న నర్సరీ దగ్గరికి వెళ్ళి మీరు ట్రై చేయండి. అక్కడ మీరు ఇన్ కేస్ మీరు వెళ్ళిన సమయానికి లేకపోయినా కూడా వాళ్ళు తెప్పిస్తున్నారండి. ఇప్పుడు నర్సరీ వాళ్ళందరూ కూడా వాళ్ళు కూడా బిజినెస్ బాగా డెవలప్ చేసుకుంటున్నారు. ఇంకా ఏ మొక్కలు కావాలి చెప్పండి తీసుకొస్తామంటున్నారు అనమాట. ఆ విధంగా నేను వెళ్ళినప్పుడు లేదు, తర్వాత ఏమో తెప్పించారు. తెప్పించి మళ్ళీ 10 రోజుల తర్వాత, నెల రోజుల తర్వాత రెండు రెండు సార్లు తిరిగేసరికి నాకు ఆ మొక్క దొరికింది అనమాట. కొంచెం కష్టపడాలి మరి మనం సేకరించాలి అవన్నీ అంటే. లేదు లక్కీగా మీరు వెళ్ళేసరికి అక్కడే ఉండొచ్చు, లేదా మీ ఫ్రెండ్స్ దగ్గరే ఉండొచ్చు, చిన్న కొమ్మ తెచ్చి మీరు పెట్టుకోవచ్చు. ఈ విధంగా గిన్నె మాలతి అనేది ఒక అందమైన మన దేశీయ పూల మొక్క అండి. చక్కగా పెంచండి, ఇంటికి అందం ఆహ్లాదం కాకుండా మంచి మంచి ఇలాంటి మొక్కలు పెంచుకోవడం వల్ల మనకి ఆక్సిజన్ ఎలాగో అందరూ తెలిసిందే. కాబట్టి మన ఇంటిని ఆక్సిజన్ జోన్గా మార్చుకోవాలంటే చుట్టూ అందము అలంకారము పచ్చటి మొక్కలు కూడా ఉంచుకోవచ్చు. అయితే ఎందుకు ఆ పూలన్నీ అయిపోయిన తర్వాత మొక్క బోడిగా అయిపోతుంది అనుకోకండి, మళ్ళీ చిగురు స్టార్ట్ అయిపోద్దండి. చిగురులు స్టార్ట్ అయ్యి మంచిగా పచ్చగా ఆకులతో వచ్చేస్తుంది అనమాట. పచ్చటి ఆకులతో వచ్చేస్తుంది. ఆకులతోనైనా పూర్తిగా పచ్చగా ఉంటుంది, లేదా పువ్వులతోనైనా తెల్లగా మొక్క ఇలా ఉంటుంది. ఇలా రెండు రకాలుగా మనకు కనువిందు చేస్తుంది ఒక మంచి Ginni malati మొక్క. ఆ Ginni malati మొక్క గురించి మనం చెప్పుకున్నాం కదా. ఇప్పుడు అయితే ఈ రోజు హార్వెస్ట్ కూడా లేకపోలేదండి. ఉస్తికాయల మొక్క, ఉస్తికాయల గురించి అయితే నేను ఒక వీడియో చేశాను, మీరు అందరూ చూశారు, ఆదరించారు, మంచి మంచి కామెంట్స్ కూడా ఇచ్చారు. అసలు ఆ కామెంట్స్ ఇస్తున్న పేర్లు చదువుతాం కదండి, ఎవరు పెట్టారు ఈ కామెంట్ అనేసి. అసలు ఒక బంధువులం అయిపోతున్నామండి. మేము కామెంట్ పడడం, నేను రిప్లై ఇవ్వడం, మీరు రిప్లై ఇవ్వడం, ఒక యూట్యూబ్ లో కూడా మనకి ఒక మంచి బాండింగ్ అంతా కూడా మీరు ఇస్తున్నారు. నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంటది. ఆ ఉస్తికాయల గురించి పూర్తి డీటెయిల్స్ మీకు కావాలి అనుకుంటే ప్రీవియస్ వీడియో చేశాను, చూసిన వాళ్ళైతే మీరు చూడగానే గుర్తుపట్టేస్తారు. దీని తాలూకు మెడిసిన్ వాల్యూస్, ఇది ఎంత మంచి మొక్క, దీన్ని ఎలా పెంచుకోవాలి, ఎంత దీని వయసు అన్ని కూడా దానిలో ఉన్నాయి. లేదు ఈ రోజు వీడియోలో చూస్తే మాకు ఉస్తికాయల గురించి వివరాలు కావాలమ్మా అంటే మీకు డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఆ వీడియో లింక్ ఇందులో లింక్ ఇస్తాను, చూడండి. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు ఈ వీడియోలో ఇవన్నీ చెప్తే ముందు చూసిన వారికి బోర్ కొడుతుంది అనమాట. అందుకు నేను ఏంటని చేస్తానంటే ఇప్పుడు డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. ఇప్పుడు ఏం చేస్తానంటే హార్వెస్ట్ చేసి చూపిస్తాను. రండి మా మొక్కను అసలు చూద్దాము, ఎంత భలే ఉంటది ఈ మొక్క అయితే మాత్రం సరదాగా సంతోషంగాను. ఇదేమో 100 రూపాయల టబ్బులో ఉందన్నమాట. ఇంకా మన చెయ్యూరుకోద్దు కదండి, చుట్టూరు అయితే కొంచెం రాడిష్ పెట్టేశాను నేను. 100 రూపాయల టబ్బులో ఉంది. ఎంత బలమైన మొక్క. దీని వయసు అయితే 3 ఇయర్స్ అండి. 3 ఇయర్స్ నుంచి కూడా మాకు ఎప్పటికప్పుడు సీజన్ తో సంబంధం లేకుండా ఇలాగ వస్తూనే ఉన్నాయి. స్టార్టింగ్ మాత్రం నాకు సంవత్సరం వరకు క్రాప్ రాలేదండి. అప్పుడు నేను సెర్చ్ చేసినప్పుడు వింటర్లో వచ్చింది అనమాట. వింటర్లో వచ్చి ఎప్పటికప్పుడు నేనైతే వీటిని చక్కగా ఈ విధంగా అయితే పెంచుకుంటూ ఒకే ఒక్క మొక్క అండి, ఎక్కువ మొక్కలు కూడా మనకు అక్కర్లేదు, ఒక్క మొక్క చాలు మనకి. ఈ ఒక్క మొక్క ఇది కుండీలో 2 పెట్టామండి, చూసారా? ఇదొక మొక్క, ఇదొక మొక్క, ఈ 2 మొక్కలు కలిసి ఇలా పెరుగుతూ మంచి కాయలు అయితే వస్తున్నాయి. ఇదంతా కాయలు కోసిన ప్రూనింగ్ చేస్తే మళ్ళీ చిగుర్లు వచ్చి మళ్ళీ వచ్చేస్తుంది. ప్రూనింగ్ చేసి ఎరువులు వేస్తే మంచిగా వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ కూడా జాగ్రత్తగా కొయ్యాలండి. జాగ్రత్తగా కొయ్యపోతే ముళ్ళు ఉంటాయి అనమాట. ఇది ఎక్కడికక్కడ ముళ్ళు గుచ్చుకుంటాయి. అందుకు చాలా జాగ్రత్తగా మీకు హార్వెస్ట్ చేసి నేనైతే చూపిస్తాను. ఇదిగోండి, భలే గోళీలాగా భలే ఉన్నాయి కదా, సరదా సరదాగాను ఎన్ని వచ్చాయి అనేది. వీటిని అన్ని రకాల వంటలు చేసుకోవచ్చు. ఉస్తికాయల రెసిపీస్ అని మీరైతే కొట్టేయండి. ఇది అడవి వంగ అని కూడా అంటారు, ఎక్కువగా గ్రాఫ్టింగ్ వాడుతూ ఉంటారు అనమాట. ఇదిగోండి, ఇంకెందుకు ఆలస్యం, హార్వెస్ట్ చేసేద్దాం.
గబాగబా కోసేద్దాం. ఎన్ని కాయలు వచ్చాయో చూసేద్దాం. ఈ మాత్రం భలే ఉంటాయండి. ఒకే గుర్తు, ఇంకా చాలా ఎక్కువ రావాల్సిందే. చెప్పాను కదండి లాస్ట్ వర్షాలు పోతంతా రాలిపోయి ఇవి మిగిలినాయి అని. ఇది చాలా చాలా మొండి మొక్క. ఇది మనకు ఆంధ్రాలో అయితే అసలు దీని వాడకమే తెలియదండి. ఇలాగా మనకి గార్డెనర్స్ ద్వారాగా, యూట్యూబ్ ద్వారాగా, ఇలాగ మనం ఫ్రెండ్స్ ద్వారాగా ఈ మొక్కలు ఒకటి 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 తెలుసుకుంటూ మంచి మంచి ఔషధ మొక్కలు మనం పెంచుకుంటూ వాటిని వాడుకుంటూ చాలా హ్యాపీగా ఎవ్వరూ తినని ఫుడ్ మనం మిద్దె తోటదారులమైతే తినగలుగుతున్నందుకు, ఈ గార్డెనింగ్ చేస్తున్నందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అలాగే మనం కూడా ఈ గార్డెనింగ్ని ముందుకు తీసుకెళ్ళడానికి మీరు కూడా మీ వంతు సహకారంగా మరి కొంతమందిని తయారు చేయాలని అనేసి నా కోరిక. అది మీ ఇరుగు పొరుగు ద్వారా కావచ్చు, ఇలాగ వీడియోస్ ద్వారా కావచ్చు, స్టేటస్ ద్వారా కావచ్చు. చాలామంది మనం స్టేటస్ పెట్టుకుంటాం కదా, అలా పెడితే ఏంటి ఎలా పండిస్తున్నారు, మీరు గార్డెన్ ఉంది ఎలా అడుగుతూ ఉంటారు, అప్పుడు మనం చెప్తూ ఉంటాము. ఇలా అనమాట. ఏదో ఒక సాధనం ద్వారాగా దీన్ని అయితే మాత్రం మిద్దె తోటల ముందు తీసుకెళ్ళి ఇప్పుడున్న ఆరోగ్య పరిస్థితుల నుంచి మనల్ని మనం రక్షించుకోవడానికి ఏమి చెయ్యాలో అసలు మనకి అర్థం కావట్లేదు కదా. అందులో అలాంటి సాధనమే ఈ మిద్దె తోట అండి చక్కగాను. కాబట్టి మిద్దె తోట మీద పండించలేదంటే ఏమీ లేదు, మన ఇంటికి కావాల్సిన కొద్ది కొద్దిగా ఈ విధంగా అయితే మనం చక్కగా పండించేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మొత్తం ఇదిగోండి కోసినవన్నీ ఇన్నండి, కొమ్మలతో కలిపి కోసిన, ఎందుకంటే ప్రూనింగ్ కూడా అయిపోతుందని అనేసి. ఇప్పుడు వీటిని మనం చక్కగా సపరేట్ చేస్తే ఎన్ని కాయలు వచ్చాయో తెలిసిపోతుంది. అమ్మాయ్యా అనేసి వీడియో అంతా అయ్యేసరికి ఇంకా కాలు నొప్పి పెట్టి కూర్చోడానికి మాకు ఇక్కడైతే ఒక చిన్న పర్ణశాల కట్టుకున్నాం కదా, అక్కడైతే కూర్చుంటాను. ఇప్పుడు ఈ లోపల కూర్చోలేదు, ఎందుకంటే చిన్న ఎండ వస్తుంది, బాగుంది బయట వెచ్చగానే అనేసి కూర్చున్నాను అనమాట. వీటికి ముళ్ళు ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే కొయ్యాలండోయ్. నచ్చినట్టు అలా కోసేసామా ఇంక మన పని అయిపోయిందే, ఇంకా మొత్తం గుచ్చేస్తాయి. ఆకులు కూడా ఒక్కోసారి ఉంటాయి ముళ్ళు, కాండంకు ఉంటుంది, ఆ తొడుము దగ్గర కూడా ఉంటుంది. జాగ్రత్తగా చూసుకొని ఇలా కొలిచేసుకుంటే కడిగేసి చక్కగా ఆరబెట్టి కారపొడి చేసుకుంటామా కర్రీ చేసుకుంటామా అని మన ఇంట్రెస్ట్ కొద్ది చేసుకోవచ్చు. ఇంకా ఎక్కువగా వస్తే కొద్ది కొద్దిగా అన్ని రెసిపీస్ కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు ఏ రెసిపీ చేయాలన్నా అస్సలు బెంగ భయం లేదు కదా, ఎవరిని తెలుసుకోవాలి, అమ్మమ్మని అడగాలి, అమ్మని అడగాలి, ఇరుగు పొరుగులను అడగాలి, ఏం లేదు కదా. మన యూట్యూబ్ అమ్మ, గూగుల్ అమ్మ ఉన్నారు కదా, వాళ్ళే మనకు అన్నీ చక్కగా నేర్పించేస్తారు. మరి ఎన్ని వచ్చాయో చూసేద్దాం.
ఫ్రెండ్స్ చూసారు కదా, మొత్తం ప్రూనింగ్ అయితే అయిపోయిందండి. మొక్క అంతా కూడాను చక్కగా క్రాప్ అంతా కూడా మనం తీసేసి ప్రూనింగ్ చేసాము. దీనికి మంచిగా ఎరువిస్తే మళ్ళీ ఒక 2-3 నెలల్లో మనకి కొత్త చిగురులతో మళ్ళీ 3 నెలల కాపు వచ్చేస్తుందండి మనకి చక్కగా. ఇదిగోండి ఈ రోజు మనం హార్వెస్ట్ చేసుకుని గలగల్లాడుతూ గోళీల్లాగా భలే ఉన్నాయి కదా ఇవి, భలే సరదాగా ఉంటది. పొట్ట నిండా విత్తనాలే ఉంటాయండి, చాలా గట్టిగా ఉంటది ఈ కాయ. లాస్ట్ టైం నేను పండించిన అదే మనం హార్వెస్ట్ చేసిన ఈ vustikayalu చక్కగా కారపొడిని చేసుకున్నాను, చాలా టేస్టీ చాలా బాగుంది. అలాగే దీన్ని అయితే మాత్రం ఒక మసాలా కర్రీ సగం చేద్దాం అనుకుంటున్నాను, ఇంకో సగం ఇంకేం చేయాలో ప్లాన్ చేస్తాను. ఉస్తికాయల రెసిపీస్ అని కొడితే మీకు యూట్యూబ్ లో చాలా రెసిపీస్ వస్తాయండి, అందులో మనకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అవి చేసుకోవచ్చు అనమాట. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోపై మీ అభిప్రాయం తప్పకుండా తెలియచేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.